నేతాజీ అధ్యాయం 7. సుభాస్ చంద్రబోస్ అనే నేను. అర్జీ హుకూమత్ ఏ Azad Hind, Provisional Government of Free India, స్వతంత్ర భారత తాత్కాలిక ప్రభుత్వం. అది మహాఘనత వహించిన బ్రిటిష్ మహాసామ్రాజ్యానికి దిమ్మదరిగేట్టు చేసిన సుభాష్ చంద్రబోస్ మాస్టర్ స్ట్రోకు. స్వాతంత్ర సమరాన్ని సమర్థంగా నడపాలంటే ఏ పరాధీన జాతికైనా ఒక సెంట్రల్ కమాండ్ తప్పనిసరి. ఇంచుమించుగా 2 శతాబ్దాల తరబడి పారతంత్ర్యంలో మగ్గుతున్న భారతదేశంలో అలాంటి కేంద్రీయ పోరాట వ్యవస్థ రూపొందలేదు. బ్రిటిష్ దురాక్రమణదారులే తమ అవసరాల కోసం పనిగట్టుకుని పెట్టించిన జాతీయ కాంగ్రెసు పేరుకైతే ఉంది. అది కలకూర గంప, లెక్కలేని వైరుధ్యాలున్న నానాజాతి సమితి. స్వాతంత్రం కోసం తెగించి పోరాడుతున్న వారిలో కాంగ్రెస్ లోపల ఉన్నవారి కంటే వెలుపల ఉన్నవారి సంఖ్య బహుశా ఎక్కువ. నాయకులందరూ జైలు పాలై క్విట్ ఇండియా ఉద్యమం క్రమేణా నీరుకారిన తర్వాత కాంగ్రెస్ ప్రభావం నామమాత్రమైంది. అసలైన దేశం లోపలే జాతీయోద్యమం డీలా పడిన సమయాన బయట నుంచి ఎవరో ఏదో చేసి బ్రహ్మాండం బద్దలు కొడతారన్న భయం నిన్న మొన్నటిదాకా బ్రిటిష్ ప్రభువులకు లేదు, వారి శత్రువులకు లేదు. జపాన్ వాళ్ళు తమ చేతికి చిక్కిన భారత యుద్ధ ఖైదీలను దువ్వి ఐఎన్ఏను పెట్టించింది బ్రిటన్ మీద ప్రాపగండా యుద్ధానికి వాటంగా ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో. సుభాష్ చంద్రబోస్ స్వయంగా రంగంలోకి దిగిన తర్వాత ఇండియన్ల ప్రతాపం మీద జపాన్ వారి చిన్న చూపు మారలేదు. మీరేమీ ప్రత్యక్షంగా యుద్ధం చేయనక్కర్లేదు, అదంతా మేమే చూసుకుంటాం, మీరు కాస్త సాయంగా ఉండి భారత ప్రజల్లో మా పట్ల కాస్త అనుకూలత కలిగిస్తే చాలు అని జపాన్ సైనిక కమాండర్ తెరౌచి సింగపూర్లో తనను కలిసిన సుభాష్ బోస్కే నేరుగా చెప్పాడు. అది ససేమిరా కుదరదు, మా రక్తం చిందించి మా స్వాతంత్రం మేమే సాధించుకుంటామని బోస్ అతగాడి మొగానే తెగేసి చెప్పాడు అనుకోండి. కానీ భారత జాతీయ సైన్యాన్ని కేవలం తనకు పంచమాంగ దళంగా వాడుకోవాలన్నదే జపాన్ ఎత్తుగడ అన్నది పాయింట్. అటువంటి జపాన్ వాళ్ళనే తన దారికి రప్పించుకుని వారి గడ్డ మీదే ప్రభాస ప్రభుత్వాన్ని స్వతంత్రంగా ఏర్పరిచి తెల్లవాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన మొనగాడు సుభాష్ చంద్రబోస్. అప్పటిదాకా తూర్పు ఆసియాలో పనిచేస్తున్న ఐఎన్ఏకు కానీ ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ ఐఐఎల్కు కానీ చట్ట ప్రతిపత్తి లేదు. భారత స్వాతంత్రం కోసం పోరాడేందుకు న్యాయపరమైన అధికారము వాటికి లేదు. పైగా ఐఎన్ఏలో చేరింది యుద్ధ ఖైదీలుగా జపాన్ చేతికి చిక్కిన భారత సైనికులు, బ్రిటిష్ వారి కొలువులో ఉన్న ఉద్యోగులు వారు. అలాంటి వాళ్ళు తమ దేశ స్వాతంత్రం కోసమే అయినా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడితే అది చట్టప్రకారం రాజద్రోహం అవుతుంది. ఆ నేరానికి భవిష్యత్తులో వారిని బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసినా అది న్యాయబద్ధమే అవుతుంది. సుభాష్ చంద్రబోస్ స్వతంత్ర భారత తాత్కాలిక ప్రభుత్వాన్ని స్థాపించడంతో పరిస్థితి మౌలికంగా మారింది. యుద్ధ ఖైదీలకు, వారితో ఏర్పడిన సైనిక దళాలకు, వాటిని నడిపే వ్యక్తులకు అంతకు ముందు వరకు లేని అథారిటీ తాత్కాలిక ప్రభుత్వం గొడుగు కిందికి వచ్చాక సమకూరుతుంది. తాత్కాలిక ప్రభుత్వం ఆయుధాల సరఫరా, ఆర్థిక సహాయం, సైనిక సామగ్రి, వేరొక భూభాగంలో స్థావరాల ఏర్పాటు వగైరాలకు సంబంధించి అవసరమైతే వేరొక రాజ్య ప్రభుత్వంతో ఒడంబడిక కుదుర్చుకొనగలదు. ఇతర దేశాల ప్రభుత్వాల చేత గుర్తింపు కూడా పొందగలిగితే ఆ ప్రభుత్వానికి అంతర్జాతీయ ప్రతిపత్తి కలుగుతుంది. అది నడిపే స్వాతంత్ర్య పోరాటం అంతర్గత దేశీయ వ్యవహారం నుంచి అంతర్జాతీయ రాజకీయ వివాదం స్థాయికి చేరుతుంది. తాత్కాలిక ప్రభుత్వం పద్ధతి ప్రకారం యుద్ధాన్ని ప్రకటించి తన సార్వభౌమత్వానికి లోబడిన సేనల చేత యుద్ధం సాగిస్తే అంతర్జాతీయ యుద్ధ నియమాలు, న్యాయసూత్రాలు ఆ సేనలకు వర్తిస్తాయి. ఇది తెల్ల దొరతనం ఊహించని పరిణామం. బ్రిటన్కే కాదు, జపాన్లోనూ ఇది మింగుడు పడని అహంకారులు చాలామంది ఉన్నారు. తాత్కాలిక ప్రభుత్వాన్ని అనుమతిస్తే జపాన్ దానిని ఆధికారికంగా గుర్తించవలసి ఉంటుంది. ఒక స్వతంత్ర రాజ్యానికి కల్పించే సదుపాయాలు, దౌత్య మర్యాదలు, ప్రత్యేక హక్కులు ఆ ప్రభుత్వానికి కూడా వర్తింపచేయాలి. ఆజాద్ హింద్ ప్రభుత్వానికి, ఐఎన్ఏకు, తూర్పు ఆసియాలోని దాని జాతి జనులకు అన్ని విషయాలలోనూ సమాన ఫాయా ఇవ్వవలసి ఉంటుంది. జపాన్ ఆధిపత్యంలోని వార్ జోన్లలోని భారత జాతీయులు ఆజాద్ హింద్ ప్రభుత్వ అధికార పరిధి కిందికి వస్తారు. జపనీస్ పౌర సైనిక చట్టాలు వారికి వర్తించకపోవచ్చు. సుభాష్ చంద్రబోస్ వెళితే జపాన్ చక్రవర్తి ఆయనను ఒక స్వతంత్ర రాజ్యాధినేతలాగే రిసీవ్ చేసుకోవాలి. జపాన్కు చెందిన అత్యున్నత స్థాయి మిలిటరీ కమాండర్లు, ఐఎన్ఏ కమాండర్లు సమానులు అవుతారు. ఐఎన్ఏను, భారతీయ సంస్థలను తమ కాళ్ల దగ్గర పడి ఉండి తమ దయాధర్మం మీద బతకాల్సిన తాబేదారులుగా తలచే జపాన్ సైన్యాధికారులకు ఇది సుతరాము ఇష్టం లేదు. ఐఎన్ఏతో లైజానింగ్ కోసం జపాన్ ప్రభుత్వం ఏర్పరిచిన హికారి కికాన్ బాసులకు మరీను. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పరచనున్నట్టు జూలై 4న సింగపూర్ సభలో బోస్ మొదటిసారి ప్రకటించినప్పుడు అక్కడే ఉన్న కికాన్ అధికారులు తుళ్ళిపడ్డారు. మాకు చెప్పా పెట్టకుండా అలా ఎలా ప్రకటిస్తారని తెగగుంజుకున్నారు. టోక్యోకు పితూరీలు చేశారు. తమ ప్రధానమంత్రే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసాక కూడా రాబోయే ప్రభుత్వంలో ఎవరుండాలి, విధాన ప్రకటన ఎలా చేయాలి అన్న వాటిలో వేలు పెట్ట చూశారు. వాటిపై బోస్ ఏమనుకుంటున్నది కూపీ లాగటానికి ఆపసోపాలు పడ్డారు. సుభాష్ బోస్ వారిని తలదన్నినవాడు. కనీసం మర్యాదపూర్వకంగానైనా కికాన్ అధికారులను సంప్రదించకుండా, అసలు దగ్గరికే రానివ్వకుండా సర్వస్వతంత్రంగా వ్యవహరించాడు. నేతాజీ అద్భుత కార్యశైలికి మచ్చుకు ఒక ముచ్చట.
ఆజాద్ హింద్ ప్రభుత్వంలో ప్రచార శాఖ మంత్రిగా పనిచేసిన ఎస్ఏ అయ్యర్ మాటల్లో, ఇండియా నుంచి విదేశాల నుంచి అందిన సమాచారాన్ని చెప్పటం కోసం నేను ప్రతి రాత్రి 11 గంటలకు నేతాజీని ఆయన నివాసంలో కలుస్తుండేవాడిని. ప్రభుత్వ ఆవిర్భావానికి 3 రోజుల ముందు అక్టోబర్ 18 రాత్రి మామూలుగా ఆయనను కలిసినప్పుడు, ప్రభుత్వాన్ని ఆవిష్కరించే ప్రకటనను తయారు చేయాలి, ఇప్పటిదాకా నేను ఏమీ ఆలోచించలేదు, రేపు త్వరగా రా అన్నాడు. మర్నాడు సాయంత్రం 6 కల్లా టైప్ రైటరు తెల్ల కాగితాలు తీసుకుని ఆయన బంగళాకు వెళ్ళాను. సముద్రాన్ని లాన్ను ఫేస్ చేసే వెనుక వరండాలో నేతాజీ కాసేపు నాతో మాట్లాడి భోజనం తర్వాత పని మొదలు పెడదామన్నాడు. ఆ పూట తనను కలిసేందుకు 11 మందికి విడివిడిగా ఆయన టైం ఇచ్చి ఉన్నాడు. ఆ సంగతి నాకు తెలియదు. రాత్రి 9 గంటలకు నేతాజీ, నేను, ఇద్దరు ముగ్గురు పర్సనల్ స్టాఫ్ కలిసి భోజనం చేశాం. ఆ సమయాన ఆయన ఏదో ఆలోచిస్తూ గంభీరంగా ఉన్నాడు. తర్వాత నేను ఆయన పిలుపు కోసం ఎదురుచూస్తూ టైప్ రైటర్తో ముందు గదిలో సిద్ధంగా ఉన్నాను. విజిటర్లు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి కలుస్తున్నారు. అర్ధరాత్రి కూడా దాటింది. నాకు నిద్ర ముచ్చుకొస్తున్నది. ఈ రాత్రి పని చేయట్లేదు, ఇంటికెళ్ళి పడుకుంటే బాగుండు అనిపించింది. తర్వాత చాలాసేపటికి నాకు పిలుపు వచ్చింది. నేను డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళేసరికి కెప్టెన్ లక్ష్మీ స్వామినాథన్ నేతాజీని కలిసి బయటికి వస్తున్నది. ఆమెను సాగనంపటానికి నేతాజీ స్టడీ రూమ్ బయటికి వచ్చాడు. జై హింద్ అని నమస్కరించి కెప్టెన్ లక్ష్మి వెళ్ళిపోయింది. స్టడీ రూము చిన్నది, పొడవు వెడల్పు 10 అడుగులు మించవు. మధ్యలో టేబుల్, వెనక గోడకు అల్మైరా, ఒక మూల రేడియో సెట్టు, టేబుల్ ముందు 2 విజిటర్స్ కుర్చీలు, రాసుకోవటానికి వీలుగా డెస్క్ మీద టేబుల్ ల్యాంపు. భలే పిల్ల, దేవుడు తనను చల్లగా చూడాలి అని లక్ష్మిని ఉద్దేశించి మెల్లగా అన్నాక నేతాజీ నన్ను కూర్చోమన్నాడు. ఇక మొదలు పెడదాం, ఇప్పటిదాకా నేనేమీ ఆలోచించలేదు, ఎలాగైనా ఈ రాత్రే పూర్తి చేయాలి. స్వాతంత్ర ఉద్ఘోషణ ప్రకటనతో పాటు ఒక స్టేట్మెంట్ కూడా డ్రాఫ్ట్ చేయాలి అంటూ ఒక పెన్సిల్ను కాసిన కాగితాలను చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడు కళ్ళారా చూశాను ఒక అద్భుతాన్ని. 1757లో బెంగాల్లో బ్రిటిష్ వారి చేతుల్లో మొదటిసారి ఓడిపోయాక అంటూ మొదలెట్టి వంచిన తల ఎత్తకుండా క్షణం కూడా ఆగకుండా నేతాజీ చకచకా రాయటం మొదలుపెట్టాడు. మొదటి కాగితం కాగానే నా చేతికి ఇచ్చి రెండోది మొదలెట్టాడు. నేను పరిగెత్తుకు వెళ్ళి టైప్ రైటర్ ముందు కూర్చున్నాను. టైప్ చేసింది సరిచూసుకునే లోపే ఆబిద్, స్వామి వంతుల వారీగా వెళ్ళి తర్వాత కాగితం పట్టుకువచ్చారు. అలా షీటు తర్వాత షీటు నేతాజీ రాసి పంపుతూనే ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే కిందటి కాగితంలో ఏమి రాశానో చూడాలి అని ఆయన ఒక్కసారి కూడా అడగలేదు. ఏకధారగా రాస్తూనే ఉన్నాడు. రాసిన దానిలో ఒక్క హంసపాదు లేదు, ఒక కొట్టివేత లేదు. ఆజాద్ హింద్ ప్రభుత్వ ఆవిర్భావాన్ని లోకానికి చాటే 1500 పదాల చారిత్రాత్మక పత్రాన్ని ఏదో చిన్న ఉత్తరాన్ని రాసినంత అలవోకగా నేతాజీ రాసేశారు. నేను టైప్ చేసింది 2-3 సార్లు సరిచూసుకున్నాక నేతాజీ చేతిలో పెడితే ఆయన ఒకసారి తిరగేసి పక్కన పెట్టాడు. మళ్ళీ దానిలో ఒక్క అక్షరము మార్చలేదు. దాని తర్వాత ప్రభుత్వం ఏర్పాటు ప్రకటన తయారు చేయటంలో పడ్డాడు. రాత్రంతా బ్లాక్ కాఫీ సిప్ చేస్తూనే ఉన్నాడు. అంతా అయ్యేసరికి ఉదయం 6 అయింది. అప్పుడు ఇక పడుకుంటా, సాయంత్రం రా అన్నాడు Netaji. On to him a witness, SAIR, pages 159, 165. కోట్లాది దేశభక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన స్వతంత్ర భారత తాత్కాలిక ప్రభుత్వం 1943 అక్టోబర్ 21న సింగపూర్లోని కేథే సినిమా బిల్డింగ్ ఆడిటోరియంలో ఆగ్నేయాసియాలోని అనేక దేశాల నుంచి హాజరైన వేలాది ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ ప్రతినిధుల సమక్షంలో ఆవిర్భవించింది. పెద్ద సినిమా హాల్ ఉండే కేథే బిల్డింగ్ అప్పట్లో సింగపూర్లో అతి ముఖ్యమైన ల్యాండ్మార్క్. 1943 జులై 4న Rash Behari Bose Indian Independence League పగ్గాలను సుభాష్ బోస్కు అప్పగించింది ఆ హాల్లోనే. ఆజాద్ హింద్ రేడియో ఆ భవనం నుంచే ప్రసారాలు చేసేది. దాని చారిత్రక ప్రాధాన్యతను పేర్కొంటూ సింగపూర్ ప్రభుత్వం ఆ భవనం ముందు వైపు అనంతర కాలంలో ఒక కాంస్య ఫలకం పెట్టించింది. Malaya, Java, Sumatra, Siam, Indochina, హాంకాంగ్ల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చిన జనాలతో పెద్ద ఆడిటోరియం, దాని కారిడార్లు, బయట ఆవరణ కూడా అక్టోబర్ 21న కాలు పెట్ట సందు లేకుండా కిక్కిరిసిపోయాయి. మిన్నంటిన జయజయధ్వానాల నడుమ నేతాజీ లేచి ప్రతిపాదించగానే ప్రతినిధుల మహాసభ ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటును ఏకగ్రీవంగా ఆమోదించి సుభాష్ చంద్రబోస్ను ప్రభుత్వ అధినేతగా ఎన్నుకున్నది. అప్పుడు నేతాజీ ప్రభుత్వ లక్ష్యాలను, పూర్వాపరాలను ప్రకటిస్తూ ఇలా అన్నాడు. ప్రపంచ చరిత్రను, ముఖ్యంగా పలు దేశాల విప్లవాలను అధ్యయనం చేసిన వ్యక్తిగా నాకు భారత స్వాతంత్ర్య పోరాటంలో రెండింటి కొరత కనిపించింది. మొదటిది జాతీయ సైన్యం, రెండోది ఆ సైన్యాన్ని యుద్ధానికి నడిపించేందుకు జాతీయ ప్రభుత్వం. ప్రస్తుత యుద్ధంలో జపాన్ అద్భుత విజయాల ఫలితంగా తూర్పు ఆసియాలోని భారతీయులు ఇండిపెండెన్స్ లీగును, ఇండియన్ నేషనల్ ఆర్మీని ఆర్గనైజ్ చేయగలిగారు. నేషనల్ ఆర్మీ ఏర్పడ్డాక ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వం అవసరమైంది. నేడు ఈ ప్రభుత్వ ఆవిష్కరణతో భారత స్వాతంత్రోద్యమ దిగ్విజయానికి కావలసిన హంగులన్నీ సమకూడాయి. స్వాతంత్రం కోసం అంతిమ పోరాటమే ఇక చేయవలసింది. ఇండియన్ నేషనల్ ఆర్మీ భారత సరిహద్దు లోపలికి చొచ్చుకు వెళ్ళి ఢిల్లీకి మనం చారిత్రాత్మక జైత్రయాత్ర సాగించాలి. ఇండియా నుంచి ఆంగ్లో అమెరికన్లను తరిమేసి న్యూఢిల్లీలోని వైస్రాయ్ హౌస్ మీద భారత జాతీయ పతాకాన్ని ఎగరేసేంత వరకు మనం పోరాటాన్ని ఆపేది లేదు. అనంతరం నేతాజీ ఆజాద్ హింద్ కేబినెట్ మెంబర్ల పేర్లు, వారి శాఖలను ఇలా ప్రకటించాడు. 1. సుభాష్ చంద్రబోస్, రాజ్యాధినేత, ప్రధానమంత్రి, యుద్ధ మంత్రి, విదేశాంగ మంత్రి, ఐఎన్ఏ సుప్రీం కమాండర్. 2. కెప్టెన్ లక్ష్మీ స్వామినాథన్, మహిళా సంఘటన. 3. ఎస్జే అయ్యర్, పబ్లిసిటీ. 4. లెఫ్టినెంట్ కల్నల్ ఏసీ చటర్జీ, ఆర్థిక శాఖ. 5. రాస్ బిహారీ బోస్, సుప్రీం అడ్వైజర్. వీరు కాక 8 మంది సాయుధ దళాల ప్రతినిధులు, 7 అడ్వైజర్లు, ఒక క్యాబినెట్ ర్యాంక్ సెక్రటరీ. తర్వాత సభికులందరూ ఉద్వేగభరితంగా ఆలకిస్తుండగా ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వం తరఫున నేతాజీ చరిత్రాత్మక స్వాతంత్ర ఉద్ఘోషణ పత్రాన్ని చదివి వినిపించాడు. 1857 నుంచి నాటి వరకు స్వాతంత్రోద్యమంలోని వివిధ దశలను సమీక్షించాక మాతృభూమి విమోచన కోసం మనం తలపెట్టిన కార్యానికి దేవుడి దీవెన ఉండాలని ప్రార్థిస్తున్నాం. భారతమాత స్వాతంత్ర్యం కోసం, దేశ సంక్షేమం కోసం, అభ్యున్నతి కోసం మా ప్రాణాలు అర్పిస్తామని ప్రతిన బూనుతున్నాం. వారితో బ్రిటిష్ వారిని, వారితో జత కలిసిన వారిని భారత భూమి నుంచి వెళ్ళగొట్టేందుకు పోరాటం సాగించటం తాత్కాలిక ప్రభుత్వ కర్తవ్యం. అనంతరం భారత ప్రజల అభీష్ట ప్రకారం వారికి విశ్వాసపాత్రమైన ఆజాద్ హింద్ జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పరచటం మన బాధ్యత. తెల్లవారిని కూలదోసినది మొదలు శాశ్వత ప్రభుత్వం ఏర్పడే వరకు దేశ వ్యవహారాలను ప్రజల పనుపున తాత్కాలిక ప్రభుత్వం నిర్వహిస్తుంది. ప్రతి భారతీయుడి విధేయతను తాత్కాలిక ప్రభుత్వం అపేక్షిస్తున్నది. తన పౌరులందరికీ మత స్వేచ్ఛను, సమాన హక్కులను, సమాన అవకాశాలను ఈ ప్రభుత్వం గ్యారంటీగా కల్పిస్తుంది. దేవుడి పేరిట, భారత జాతిని మలచిన వెనుకటి తరాల పేరిట, శౌర్యాన్ని, ఆత్మత్యాగాన్ని మనకు అలవర్చిన మృతవీరుల పేరిట భారత ప్రజలందరికీ ఇదే మా పిలుపు. తాత్కాలిక ప్రభుత్వ ఛత్రం కింద సంఘటితమవ్వండి. బ్రిటిష్ వారిపై చివరి పోరాటం మొదలెట్టండి. శత్రువును పారదోలి మళ్లీ మనది స్వతంత్ర జాతి అయ్యేంత వరకు పరాక్రమంతో పట్టువదలక పోరాడండి అంటూ స్వాతంత్ర ఉద్ఘోషణను ఎడతెగని చప్పట్ల నడుమ ముగించాడు. ఇక కొత్త ప్రభుత్వం, కొత్త మంత్రిమండలి ప్రమాణ స్వీకారం. ఆ ముచ్చటను ఆ సమయాన అక్కడే ఉన్న కొత్త ప్రభుత్వ సలహాదారు జాన్ థిబీ మాటల్లో ఆలకించండి. మొదటగా నేతాజీ లేచాడు. భారతదేశానికి విధేయత ప్రమాణం చేస్తూ సుభాష్ చంద్రబోస్ అనే నేను అని ఆయన గంభీరంగా అనగానే సభా ప్రాంగణం హర్షధ్వానాలతో చాలాసేపు మారుమోగింది.
భారతదేశాన్ని, నా 38 కోట్ల దేశవాసులను విముక్తి చేయటానికి ఈ పవిత్ర స్వాతంత్ర సమరాన్ని నా ఆఖరి ఊపిరి వరకు కొనసాగిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అన్న వాక్యం మధ్యలోనే నేతాజీ గొంతు గద్గదమైంది. తీవ్ర ఉద్వేగంతో మాట్లాడలేక కాసేపు మౌనంగా ఉండిపోయాడు. శతాబ్దాల పర్యంతం దాస్యపు సంకెళ్లలో చిక్కుకుని అష్టదరిద్రంలో అలమటిస్తున్న ప్రియతమ భారత జనయిత్రి ఆయన మనసును తొలచిందో, మాతృభూమి శృంఖలాలు తెంచటానికి తరతరాలుగా స్వాతంత్ర వీరులు ధారపోస్తున్న ప్రాణాహుతులు మదిలో మదిలాయో తెలియదు. చిన్ననాటి నుంచి దేశభక్తి అణువణువు నిండిన సుభాష్ సున్నిత హృదయం తీవ్ర భావోద్వేగానికి లోనై కన్నీళ్లు జలజల రాలాయి, ఎక్కిళ్ళు వచ్చాయి. చుట్టూ ఉన్నవారు నిశ్చేష్టులయ్యారు. చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దం. ఆ సమయాన మహాజన సమూహంలో చెమర్చని కళ్ళు లేవు. తల్లడిల్లే నేతాజీని ఊరడించే సాహసం ఎవరూ చేయలేదు. ఏమి చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. అంతలో ఒక ఉత్సాహవంతుడు నేతాజీకి జై అని బిగ్గరగా అరిచాడు. మిగతా వారు గొంతు కలిపారు. నేతాజీకి జయ జయధ్వానాలతో కేథే బిల్డింగ్స్ పరిసరాలు దిక్కులదిరాయి. ఉద్రిక్తత సమసింది. నేతాజీ తెప్పరిల్లి, నేను ఎల్లకాలం భారతమాత సేవకుడుగానే ఉంటాను. 38 కోట్ల నా సోదరీ సోదరుల సంక్షేమం కోసం పాటుపడతాను. భారత స్వాతంత్ర్యం కోసం నా చివరి రక్తపు బొట్టును చిందించటానికి సర్వదా సిద్ధంగా ఉంటాను అని ప్రమాణం కొనసాగించాడు. John Thivi in Netaji his life and work, edited by Sriram Sharma, page 284. కొత్త ప్రభుత్వ మంత్రిమండలి మొట్టమొదటి సమావేశం ఆ రాత్రే జరిగింది. 9 స్వతంత్ర దేశాల, 1 జర్మనీ, 2 జపాన్, 3 ఇటలీ, 4 చైనా నాన్కింగ్, 5 మంచూకో, 6 ఫిలిప్పీన్స్, 7 బర్మా, 8 సయాం, 9 క్రొయేషియా ప్రభుత్వాలు ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించాయి. జర్మనీ విదేశాంగ మంత్రి హెర్వాన్ రిబ్బెంట్రాప్ అందరికంటే ముందు నేతాజీకి అభినందన సందేశం పంపాడు. ఇటలీ అధినేత ముస్సోలిని పాతమిత్రుడు బోస్కు స్వయంగా అభినందనలు తెలిపాడు. ఇక జపాన్ సరే సరి, ఐరిష్ ఫ్రీ స్టేట్ అధ్యక్షుడు డి వలేరా కూడా నూతన ప్రభుత్వాధినేత అయిన సందర్భాన బోస్కు శుభాకాంక్షలు తెలిపాడు. ప్రమాణ స్వీకారమైన రెండో రోజు అక్టోబర్ 23 అర్ధరాత్రి కేబినెట్ సమావేశమై బ్రిటన్ అమెరికాల మీద యుద్ధం ప్రకటించింది. మన శత్రువు బ్రిటనే కానీ అమెరికా కాదు కదా. బ్రిటన్ ప్రాధేయపడితే దానికి సాయంగా సేనలను పంపిందే తప్ప అమెరికాకు మనతో వైరం లేదు కదా. అలాంటప్పుడు అమెరికా మీద ఎందుకు యుద్ధం? దానిని వదిలేసి బ్రిటన్ మీదనే యుద్ధానికి దిగితే అమెరికా సుహృద్భావం మనకు ఉంటుంది కదా అని క్యాబినెట్ చర్చలో ఒకరు అడిగారు.
భారత భూమి మీద అమెరికా సేనలు ఉన్నది యథార్థం. అవి ఉండటం వల్లే బ్రిటన్తో మన పోరాటం మరింత జటిలం కావటము వాస్తవం. సాధ్యమైనంత త్వరగా బ్రిటిష్ వారిని ఇండియా నుంచి గెంటివేయటం మన లక్ష్యం. అమెరికన్ దళాలు దానికి అడ్డుపడుతూ మన పురోగతిని నిరోధిస్తున్నప్పుడు అమెరికాతోనూ పోరాడవలసిందే. తన స్వాతంత్రం కోసం సంఘర్షిస్తున్న జాతిని ఎదుర్కొనే హక్కు ఈ భూమి మీద అమెరికా సహా ఏ జాతికి లేదు. ఇది మరచి అమెరికా ప్రాపకం కోసం వెంపర్లాడటం అనైతికం, స్వతంత్ర భారత ప్రభుత్వ ఔన్నత్యానికి అవమానం అని నేతాజీ ఇచ్చిన జవాబు అందరికీ నచ్చింది. బ్రిటన్, అమెరికాలతో పాటు రష్యా, చైనాలు కూడా జపాన్కు శత్రుకూటమిలో ఉన్నాయి. సైనికంగా, ఆర్థికంగా జపాన్తో తనకు ఎన్ని అవసరాలు ఉన్నా జపాన్ తీవ్రంగా సంఘర్షిస్తున్న చైనా మీద, రష్యా మీద బోస్ యుద్ధం ప్రకటించలేదు. ఎందుకంటే ఆ రెండు దేశాలతో భారతదేశానికి ఎలాంటి తగవులు లేవు. ప్రతి విషయంలోనూ నేతాజీ అనుసరించిన నియమబద్ధ స్వతంత్ర వైఖరికి ఇది చిన్న ఉదాహరణ. తర్వాతి రోజుల్లో చర్ఖా లేని త్రివర్ణ పతాకం జాతీయ జెండాగా, ఠాగూర్ జనగణమన ఆధారంగా రూపొందిన శుభ సుఖ చైన్కి జాతీయ గీతంగా, జై హింద్ జాతీయ అభివాదంగా ఆజాద్ హింద్ ప్రభుత్వం నిర్ణయించింది. బర్మా, థాయిలాండ్, మలయా, ఇండోచైనా, జపాన్లలో ఆజాద్ హింద్ ప్రభుత్వం సొంతంగా రేడియో స్టేషన్లు నెలకొల్పింది. వాటి నుంచి సుభాష్ బోస్ సందేశాలు దేశవాసులకు నేరుగా ప్రసారం అయ్యేవి. ఈ ప్రకారంగా బోస్ సింగపూర్లో అడుగుపెట్టిన 3 నెలల్లో జాతి జనుల విధేయతకు పాత్రమైన ఒక స్వతంత్ర ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వాన్ని ఇతర రాజ్యాలు గుర్తించాయి. ప్రభుత్వానికి విధేయులైన వారితో రెగ్యులర్ ఆర్మీ ఏర్పాటైంది. పోరాటం చేయటానికి ఒక సమంజసమైన, న్యాయమైన స్వాతంత్ర్య లక్ష్యం ఆ ప్రభుత్వానికి ఉన్నది. ఆ లక్ష్య సాధన కోసం ప్రభుత్వం బహిరంగంగా యుద్ధాన్ని ప్రకటించింది. ప్రపంచ స్థాయిలో మరే స్టేట్స్మన్కు ఎందులోనూ తీసిపోని సుభాష్ చంద్రబోస్ జాగ్రత్తగా ఆలోచించి వ్యూహాత్మకంగా వేసిన ఈ అడుగుల వల్ల అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం యుద్ధానికి అవసరమైన విధి విధానాలన్నీ పూర్తి అయ్యాయి. విజయసారథి శత్రువుల గుండె లదిరేలా సమరశంఖం పూరించాడు. ఇక సేనలను కథన రంగంలోకి ఉరికించటమే తరువాయి.